తెలుసా, మణిరత్నం సినిమాలో ఉంటుంది చూసినావు అట్లున్నది మొత్తం చుట్టూ అంతా. మెల్లగా ఒకసారి చూసితే చూడరు మొత్తం ఎట్లుండదో. బా, ఈ వర్షంలో తడుచుకుని ఉంటా అంటే చూడడానికి అయితే రెండు కళ్ళు సరిపోవట్లేదు. ఏ మట్టి జాగ్రత్త జాగ్రత్త, కొత్త మట్టే ఉన్నది. మొత్తం పొగలు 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 వస్తున్నాయి, రెండు కళ్ళు సరిపోతలేవు. ఈ వర్షానికి ప్లస్ ఆ నేటర్ సూపర్ ఉన్నది. ఇంకొకటి అయితే ఆ రోడ్ అవపడుతుంది, టక్కటక్ దిక్కుండా పోదాం. ఆ గోడ పట్టుకుంటారు, దొంగ ఉన్నది, గోడ ఉన్నది, గోడ పట్టు పెట్టి తింటే వృధా అయిపోతాయి అనుకుంటా. వర్షానికి ముగ్గు అంటుకుంటాను. పది నిమిషాలు అయితే ఈ నుంచి మనకు ఎంట్రన్స్ ఉంటుంది ఇట్లా. దాదాపు ఒక ఫైవ్ హండ్రెడ్ మొట్లు, ఫైవ్ హండ్రెడ్ థౌజండ్ మొట్లు ఉన్నాయి బరాబరి. ఇది వైజాగ్ మొత్తం వర్షం పడుతుంది అసలు. ఆల్రెడీ తడిచిపోయింది. వర్షంలో మనం కంటిన్యూ చేస్తాం, ఎందుకంటే వర్షం మంచిదే కదా. ఇదంతా సింహాచలంలో పోయే కొండ ఎక్కే మార్గం అది. ఈ నుంచి ఎంట్రన్స్ స్టార్ట్ అవుతుంది, కానీ బట్ ఈ రూట్లోకి వస్తున్నారు అందరూ. ఒక వన్ అవర్ అంటే కొంచెం ఇబ్బంది ఉంటుంది, ఎందుకంటే వన్ అవర్ కొంచెం పైకి ఎక్కాల్సిందే. ఒక పన్నెండు వందల మొట్టు దగ్గర దగ్గర. సో ఇదంతా రోడ్డు. ఇలా కొంచెం ముందుకు వెళ్ళి రైట్ సైడ్ తిరిగితే మనకు బస్ స్టాండ్ ఉంటుంది.